హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వంగ తోటలో అయితే పేపర్ వేస్తున్నాం చూడండి.
నా సొల్లది పెట్టిరా,
వినపడుతుంది దీంట్లో, ఇదిగోండి చూడండి. ఇది వేసింది, ఇది వేయింది, ఇది వేసింది, ఇదైతే వేయింది. చూడండి బా బాగుంది కదా పేపర్ వేస్తే.
ఆయన గారి నెంబర్ ఉందా?
మాయ ఇందాక ఏదో అన్నా
సొల్ల చూపించు,
సొల్లది పెట్టయ్యా.
గట్టిగా గట్టిగా దీంట్లో వినపడాలిగా.
సొల్ల సొల్ల చూపించు.
అది కోట్ల మంది చూస్తారు అది.
ఆయన అంటాం కూడా అలాగే అన్నారు.
మరి రమ్మనండి అమ్మ, ఎవడో మనిషి మనిషి ఉన్నా అన్నారు కదా.
ఎవడొచ్చి
ఇలాగా ఎందుకు ఆయన గారి కోసం
మా
అయిపోవాలి ఏదో రకంగా.
మాతో పాటు పిల్లల్ని అడిగిపోతున్నాడుగా. చెప్పు. హాయ్, నేను ఇది అది ఈ వంగ తోట.
ఇంకోటి ఏదో అన్నావు ఇందాక, ఇంకోటి ఏదో అన్నావు అది కూడా చెప్పు.
ఇప్పుడు మాట్లాడాలి, ఇందాక కాదు.
హలో లేడా?
పొలాలు కూర్చుంది ఎవరు ఆయననా?
చేస్తావా? వచ్చే గమ్మునరా అయితే. ఎక్కడన్నా మీరు
ఇగో ఆనమాలు వంగ తోట అయితే ఆనమాలు వేసాం. రెండు రెండు అడుగులకి ఒక మొక్క పడుద్ది.
గమ్మురా. కూడా అన్నాడు వస్తాను కదా అన్నాడు.
ఇది బాగాలేదు చూడరా.
ఇంకా తెలదాం
మరి చెప్పు ఫోన్ చేసి.
ముళ్ళంకాయ వచ్చాడు కదా,
చొక్కా చెప్తున్నాడు నీకు.
ఆయన వచ్చాడు,
గుడ్డైనా
వచ్చాడా?
వచ్చి చూసినాడు. అమ్మ కొడక ఆయన వచ్చాడు, తెల్లకుండా వచ్చి చూసాడు,
బాబా వాళ్ళ మా వాళ్ళ మామగారు చెప్పకుండా ఉంటాడేంటి? అదే అల్లుడు గారు.
చూసాడు, ఏమని అన్నాడా?
తెల్లారిపాటికి వచ్చి చూసాడు.
ఏనాడు పువ్వు వాడు కోయిలు పోసింది ఏం చేసాడు రాత్రి అంటున్నాడు.
ఇద్దరు లాగుతున్నారా? మామూలుగా ఇద్దరు లాగి ఎవరా లాక్కొచ్చి చేసుకుని కుదరదు ఇద్దరు.
గురిందిరా దింది ఉండ కదా
పంగడూరు మీద తెచ్చావు ఏ కవరా?
అది సొల్లు ఇలా లాక్కుంటారా మొత్తం? నువ్వు ఆయన లాగిచ్చారంటే మయ్యని సొల్లు
ఇది మామూలుగానే ఇది ఏం జరిగిందంటే
తాట రోజులు అయితే సరిపోను, మళ్ళీ మీరు లాగిచ్చారంట బాగా.
మరి మరి ఆయన లాగిచ్చాడు, మరి లాగమన్నాడు అంటానే ఉన్నాడు పక్కన.
కొట్లు దిమ్మ దిమ్మడి పట్టుకురాలా.
మట్టి దొరకదు మట్టి దొరకదు అన్నాడు ఆయన.
మట్టి దొరకదు వాళ్ళు ఏడుస్తారు అన్నాడు ఆడూరోళ్ళు.
నాలుగు ఊళ్ళో అన్నాడు.
మీరే
నన్ను చూశాడు
తెలుసు, అదే అంటున్నాడు. మట్టి దొరక్క,
అలా నీళ్ళు అన్నాడా?
మట్టి దొరక మట్టి మట్టి లేక ఇబ్బంది పడుతున్నారు చాలా. అదే మా ఊరు నేను గోలతి పోదును అంటున్నాడు.
అడిగిన కూడా
అడిగేయి దాని మీద లూజ్ వచ్చేస్తుంది.
ఆయన దింగుతాడు, మళ్ళీ లాస్ట్ లాగి చేస్తాడు.
ఓకే నిన్నేమో జ్యోతి వస్తున్నా అంది, అప్పుడేమో రాడు ఖాళీ లేదు అంది. మనోడు అడిగేసి అక్కడ వాళ్ళు రమ్మంటాడు, వాళ్ళు ఊరు రమ్మంటాడు.
వస్తారంట ఒక ఇరవై మంది. ఇగో ఈయనేమే జడిసే రకమేం కాదు, రాకపోతే ఈ ఉరిగేది ఏమి ఉండదు.
అదే చెప్పాను ఆవిడదే.
అవసరమైతే అక్కడి నుంచి తెప్పించేస్తాడు. వీడికి అసలు మెంటలు మామూలుగా ఉండదు.
ఎలా కొట్టుకున్నావు నువ్వా?
ముందు ఇది అయిపోతే
మళ్ళీ ఆయన పట్టుకున్నాడు.
అదే అన్నా.
ముందు ఇది అయిపోతే ఆయన అన్నదే ముందు తారం వేసాను మీరు
ఎవరు చేసి చేయకపోతే తెల్లారి నాకు ఐదుంటికి ఆయన చేస్తాడు ఫోను. ఐదు నాలుగింటికి ఆయనకి ఎప్పుడు మెలుగుతే అప్పుడు చేస్తాడు.
రాత్రి నేను ఉండగానే చేసినట్టున్నాను. రాత్రి నేను రాత్రి బజార్కి వెళ్ళి నిన్ను అడిగి వెళ్తుంటే చేసినట్టున్నాను.
రాత్రా చేసాడు,
రాత్రి ఏదో అంటున్నాడుగా.
ఆత్మాన్ని చేస్తానే ఉంటాడు.
తిప్పెట్టేయమంటారా మట్టి లేకుండా?
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పండి అందరా. నువ్వు చెప్పమాయా ఏదో రెండు ఏదో మన అందాక వాడావుగా
ఏమెట్టి సొల్లట్టి మా ఇక్కడ మట్టి లేకుండా
అది. Very good very good.
లాగేసింది.
సొల్లట్టి మట్టి లేకుండా.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఈ వీడియో బాయ్.
వంగ తోట అయితే వేస్తున్నాం ఈరోజు. చూడండి, పదిహేను మంది అయితే కూలీలు వచ్చారు, లేడీసు. చూడండి, బెడ్ బెజ్జాలు పెట్టి ఒక్కొక్క మొక్క వేస్తాం రెండు ఫీట్ల దూరంలో, రెండు అడుగుల దూరంలో. టూ డేస్ అయితే కవర్ ఫాదిన్ కవర్ అయితే వేస్తాం జరిగింది.
ఎలాగేస్తున్నారు చూస్తున్నాను.
టూ డేస్ పట్టింది అదే అది వేయటానికి. అంటే మ్యాన్ మ్యాన్ హ్యాండ్లింగ్ కొద్దిగా కష్టమైంది, అంటే జనం దొరకట్లేదు కూలీలు.
లేదులే, మీ డ్రెస్సులు కాదు, మొక్క ఎలాగేస్తున్నారని మొక్క చూపిస్తున్నా.
మొక్క వేసిన తర్వాత వెంటనే వాటర్ పోసేస్తున్నాం. మళ్ళీ మార్నింగు తడి డ్రిప్ ద్వారా ఇచ్చుకుంటాం.
బకెట్ కాదు, ఇదిగో బిందె పట్టుకు ఆ బకెట్ ఇక్కడ పెట్టుకుని ఆ బిందెతో పట్టుకొచ్చి పోసుకుంటే సరిపోద్దిగా.
ఇది వీళ్ళైతే లోకల్ వాళ్ళు కూడా కాదు, చాలా
ఆ బిందె అంటే అక్కడ
చెల్లి ఒకసారి
దూరం నుంచి వచ్చారు కూలీలు అయితే, లేడీసు. వాళ్ళదైతే ఎర్రమళ్ళ ఎర్రమళ్ళ నుంచి వచ్చారు, ఉంగుటూరు మండలం ఎర్రమళ్ళ నుంచి వచ్చారు వీళ్ళైతే.
సరేనా?
కొంచెం మట్టి అమ్మండి వేస్తాను.
ఈ వంగ ఏంటంటే స్పెషల్ ప్రూఫింగ్ అంటుకట్టింది. ఓనర్ గారు అయితే ఈయన,
సెంటర్లో వేయాలి, సెంటర్లో వేయాలి. పేడ అది పేడ కూడా తీసేస్తున్నావు నువ్వు. పేడ కూడా తీసేది పెడుతూ పక్కకి ఏంటి.
దీని పేరు ఎలమాటి రామారావు గారు. ఈయనే ఓనర్ గారు.
జాగ్రత్తగా తీయండి, జాగ్రత్తగా తీయండి. ఆ పుల్ల ఇచ్చాను కొలత పుల్ల. ఏదో ఆ పుల్ల అని పట్టరా, కొలత పుల్ల.
చివరి
అలా వేయకూడదు, చచ్చిపోతే వేస్తే.
ఇక్కడ వేసి ఇక్కడ వేసి ఇక్కడ వేసి సరిపోద్ది. అది కొలత అవసరం లేదులే.
నిజం రైట్.
రెండు ట్రిప్పులు మైన పడుతుందా?
ఇదిగో చెప్పు, ఇదిగో ఇదిగో
డ్రిప్ డ్రిప్పు రెండు ట్రిప్పులు సర్లే, లాస్ట్ అలాగే పడతలే. అక్కడ వేసేయండి.
వేసేనా? మరి డ్రిప్కి నీళ్ళు రావాలి.
ఇక్కడ ఉంది కదా, రెండు ఉన్నాయి.
సరిపోయిందా?
రెండు ట్యూబులు రెండు ట్యూబులు మధ్యలో పడాలి మొక్క, అటు ఇటు జరుపుకోండి.
సరే.
ఆ దూరం దొమ్మ వెళ్ళిపోదామని.
ఇవైతే అంటుకట్టిన బీరపాదులు. ఇవి ఇవి కూడా అంటుకట్టినయే.
వద్దమ్మా
ఇవైతే ఒక ఐదు వందల మొక్కలు అయితే తెప్పించడం జరిగింది బీరపాదులు.
ఏదో మామూలుగా తీస్తున్నా. మరి ఇందాక అవి తీసాము, మరి వంగ ఇవి కూడా తీయాలి కదా.
చూడండి, ఇవి కూడా వేస్తున్నాం.
ఏ ఊరు మీది? ఎర్రమళ్ళనా? ఎర్రమళ్ళ అండి. అలా
ఈ ఐదు వందల మొక్కలు రెండు గుంతలకైతే వేస్తున్నాము.
పెడతాను చూడండి.
ముందు మొక్క వేసిన తర్వాత అయితే వాటర్ పోస్తున్నాము ప్రతి మొక్కకి కూడా. వంగ మొక్కకి అలాగే పోసాం.
జూమ్ చేయను నిన్ను, నేను జూమ్ చేయనా?
తర్వాత ఇవి బీరపాదులకు కూడా అలాగే వేయటం జరిగింది. ముందు మొక్క వేసిన తర్వాత అయితే వాటర్ పోస్తున్నాం.
బాగా బాగా అది ఖాళీ మన ఛానల్లో పెడతాం.
మళ్ళీ పొద్దున్నే మార్నింగ్ అయితే రేపు మార్నింగ్ ట్రిప్ అయితే.
అలాగే.
ఇప్పుడు అందరికీ బోల్ అయినట్టుంది. దగ్గర అవ్వదుగా ఖాళీ.
సరిపోద్ది అయితే,
పైకి వెళ్ళిపోతుంది.
సరిపోద్ది. కానీ మామూలుగా ఇలాగే పెడతారు, గింజలు ఇలాగే పెడతారు.
My my ఇంకో ఫోటో
ఈ వీడియో అయితే ఫుల్ వీడియో పెట్టాను.
ఉమ్.
కనుమ వీడియోలు
పోతమే ఉంది ఎక్-
పైకి వెళ్తాయి కదా,
చిన్న చిన్న షార్ట్లో పెడతాను
ఎక్కడో కానీ పోతమే ఉండదు.
పైకి వెళ్ళేదంటే సరిపోతుంది తేడా కదా.
ఈ వంగ తోట గురించి గట్ట. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Okay bye. ఇంకో బ్యాడ్ ఏంటంటే ఈ వంగ తోట వేసిన రోజునే ఈ మోటార్ దగ్గర వైర్లు కట్ చేయటం గట్టా జరిగింది.
మా ఊళ్ళో అయితే రాత్రి మోటార్ కాడ కేబుల్ ఉంటుంది కదా, కేబుల్ గట్ట కోసుకుని ప- ప- దొంగలు పట్టుకుపోయారు. నెక్స్ట్ ఏంటంటే పీజులు కూడా పట్టుకుపోయారు. ఇగో చూడండి, పీజులు పీజులు మూడు పట్టుకుపోయారు. నెక్స్ట్ ఇగో కట్ చేశారు, ఇగో కట్ చేశారు, కట్ చేసి పట్టుకుపోయారు. ఇక్కడ నుంచి ట్రాక్టర్ ఉంటుంది కదా, ట్రాక్టర్ కాడ దాకా కట్ చేసుకున్నారు. ఇగోండి.